నాలుగు రోజుల కిందట మన మన ఎమ్మెల్యే గారు కామనూరులో ఇసుకను అక్రమంగా అమ్ముకుంటున్నారని మా తమ్ముడు రాఘవరెడ్డి మీద ఆరోపణ చేయడం జరిగింది ఈయన మా ఊరు ఎక్స్ సర్పంచ్ శివనాగిరెడ్డి గారు మా ఊరు ప్రజెంట్ సర్పంచ్ గౌస్ మా ఊరు ఎంపీటీసీ సూరి మా ఊరు వైస్ ప్రెసిడెంట్ ముకుందరెడ్డి రమణారెడ్డి ఎక్స్ ఎంపీటీసీ వీరందరూ మా గ్రామస్తులు మా గ్రామంలో ఒక కమిటీ ఉంది కమిటీ మా గ్రామస్తులందరూ కూడా ఇసుకను ఊరికే వారి పొలాలకు కానీ వారి అవసరాలకు కానీ తీసుకొని పోయి వాడుకునేదానికి ఎలాంటి రుసుము కట్టాల్సిన అవసరం లేదు బయటి ప్రాంతం వాళ్ళు మా గ్రామం దగ్గర ఇసుకను తొలగిపోయేటప్పుడు ఒక ట్రాక్టర్కు మూడు వందల రూపాయలు వసూలు చేస్తా అనే మాట నిజమే ఇదేదో దాదాపు ఒక పది పది ఏళ్ళు పని పది పన్నెండేళ్ల నుంచి ముప్పై రూపాయలక నుంచి వసూలు చేస్తూ దాదాపు పది పన్నేళ్ళ నుంచి ఇప్పుడు పెంచడం జరుగుతూ ఉంది అయితే ఈ ఈ వసూలు చేసిన డబ్బును గ్రామ కమిటీ ఆధ్వర్యంలో బ్యాంకులో డిపాజిట్ చేయడం జరుగుతుంది దీనికి ఒక ఎన్ని తొమ్మిది మంది సభ్యులతో కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ కమిటీకి లో ఉండబడిన డబ్బును గ్రామ అవసరాల కోసం ఖర్చు పెట్టడం జరుగుతుంది గ్రామ అవసరాల కోసం ఖర్చు పెట్టే డబ్బును ఆయన ఎంఆర్ఓ ఆఫీసులో మా తమ్ముడు ఆయన రాఘవరెడ్డి గారు చూసుకొని అమ్ముకుంటున్నాడు వాడు వీడు రాఘవిరెడ్డిగాడు అని దుర్భాషరావుడు మాట్లాడడం కూడా జరిగింది నేను మాట్లాడితే వాడు వీడు అని అది సంస్కారం అనిపించుకోదు మాది భూస్వామి కుటుంబం రెండు వందల యాభై మూడు వందల సంవత్సరాల నుంచి మాది భూస్వామి కుటుంబం మాకు ఇప్పుడు కూడా భూములు ఉన్నాయి నూట యాభై ఎకరాల భూమి ఉంది మాకు మా తమ్ముడు రాఘరెడ్డికి నాలుగు వందల ఎకరాల భూమి ఉంది పూర్వమీళ్ళ దగ్గర మా తమ్ముడు మా నేను రాఘవరెడ్డి కొడుకు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు రియల్ ఎస్టేట్లో ఉండబడిన ఇరవై మందిలో వాడు వాడు కూడా ఒక సభ్యుడు హైదరాబాద్లో బిగ్గర్ రియల్ ఎస్టేట్ బిగ్ రియల్ ఎస్టేట్ ఎవరన్నా ఉన్నాడు అంటే ఒక ఇరవై మందిలో ఇరవై ఐదు మందిలో ఉంటే వీడు కూడా ఒక వాళ్ళల్లో ఈ ఇస్కమ్ము కొని బతకాల్సిన కర్మ వానికి ఏం మా వానికి ఏం లేదు వాళ్ళ మేనమాంగూరు వాళ్ళ అమ్మది ఊరైతే ఆడ బతకలేకపోయి పైడిపాలె ఈ ఊరికి వచ్చినాడు క్రికెట్ బెట్టింగులు ఎన్ని ఎన్ని ఉన్నాయో అన్నీ అర్థం చేసి ఈ రోజుకి మా ఈ పొద్దుటూరు పట్టణంలో మేము ఇది ఏదన్నా చేస్తామని చేస్తున్నామని తని మంచి మర్యాద లేకుండా వాడు ఈడని మాట్లాడతాడా ఏమంత కండ్లకు అహంభావం పెరిగింది నీకు రా ఈ జిల్లాలో కానీ ఎక్కడైనా మేము ఎక్కడైనా ఒక్క ఒక్క పైసా తప్పు చేసింటే రాజకీయాల నుండి మానుకుంటాం మావాడు గ్రామంలో ఆ చుట్టుపక్కల రెండు మూడు గ్రామాలలో వాడు ఏదో మంచి షెడ్యూల్ చూస్తుంటాడు నాకు నాకు సమయం ఉండదు కాబట్టి నేను ఏదో పొద్దుడికి సంబంధించిన ఉదయం లేచి పది గంటలకు ఇక్కడికి వచ్చి నేను ఏదో సాయంత్రం వరకు నేను బయట ఉంటా అంటే వాడు మావాడు పల్లెలకు పల్లెలకు సంబంధించిన విషయాలు వాడు చూస్తుంటాడు గ్రామం సంబంధించిన విషయాలు వీళ్ళందరూ కలిసి కమిటీ అందరు కలిసి చూస్తుంటాడు ఇతను మావాడు మా దాయాది వీడు మా తమ్ముడి కొడుకు వీళ్ళందరూ మా వాళ్ళు ఒకసారి పెట్టి రికార్డు పరంగా అన్ని బుక్కులన్నీ చూపించినారు వాడు వీడని మాట్లాడతాడా మాకు మా జమీందారి కుటుంబం కుటుంబమయ్యా రెండు మూడు వందల సంవత్సరాల నుంచి భూస్వామి కుటుంబం మాది మమ్మల్ని ఇసుక అమ్ముకుంటామని మాట్లాడతావు వాడు ఈడు వరేతారా అని మాట్లాడతావా నువ్వు తహసీల్దార్ చెప్తే నీ తహసీల్దార్ ఒక దోపిడీ అతను ఒక లంచగోండి నువ్వు ఒక లంచగొండి నువ్వు ఒక దోపిడీదారు నువ్వు మమ్మల్ని గురించి మాట్లాడేది నీకు అర్హత ఉందా మమ్మల్ని గురించి మాట్లాడే అర్హత నీకు వచ్చిన డబ్బులతో లక్షల రూపాయల డబ్బులు వచ్చింది ఇప్పుడు ఎంత ఉంది డిపాజిటు ముప్పై లక్షలు ముప్పై లక్షల డిపాజిట్ కూడా మా దగ్గర గ్రామ కమిటీకి సంబంధించి దాంట్లో ముగ్గురు సంతకాలు పెడితే కానీ చెక్కుట్రావినికి గవిని ఒకటి తయారు చేసినాం వచ్చిన పూర్వం కాలంలో ఎప్పుడో గవిని కట్టింటే ఆ గవిని కొత్త అత్యంత ఆధునికంగా గవిని తయారు చేసినాం మసీదు నిర్మాణం చేసినాం మసీదులో ఉండబడేదానికి అక్కడ ఒక నిరంతరం ఉండబడిన దానికి ఒక మసీదుకు రూమ్ కట్టినాం చర్చికి డబ్బులు ఇచ్చినాం రామాలయం ఎస్సీలకు డబ్బులు ఇచ్చినారు రామకృష్ణ మఠానికి డబ్బులు ఇచ్చినారు పెద్దమ్మ గుడి కట్టినారు అంకాలమ్మ గుడి కట్టినారు సౌడమ్మ గుడి కట్టినారు రాధానగర్లో ఎస్సీలు ఎస్సీలకు సంబంధించిన దేవాలయానికి డబ్బులు ఇచ్చినారు స్కూలు షెడ్ పడిపోతూ ఉంటే టెంపరవరీ షెడ్ వేసేదానికి మూడు లక్షలు ఖర్చు పెట్టి షెడ్ వేసినారు ఇప్పుడు కూడా షెడ్లో జరుగుతుంది స్కూల్ కావాలంటే వచ్చి చూడండి అతనికి కూడా తెలుసు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ని కూడా అడగండి ఆసుపత్రికి కొంత డబ్బులు ఖర్చు పెట్టినా బిడ్లు గిడ్లు లేకుండా ఉంటే గోశాల ఉంది మా ఊరి దగ్గర గోశాలకు కొంత డబ్బులు ఇచ్చినాం అలా సెలబ సల దూరు మండలం సెలబ సాహిపల్ల దగ్గర నాలుగు వందల ఆవులు ఉంది గోశాలతో అక్కడ కూడా గోశాల ఉంటే వాళ్ళకి ఇబ్బంది మాకు గోశాల జరగడం లేదంటే అక్కడ కూడా పది లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది వాటర్ ప్లాంట్ నడుపుతాం ఈ పొద్దుటికి మున్సిపాలిటీలో నీ గవర్నమెంటు నీ ఇప్పుడు ఉండే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ నీ గవర్నమెంట్లో పంచాయతీ బోర్డులలో ఒక్క రూపాయి లేదు నీళ్ళు నీళ్ళకు ఏదైనా లీక్ అయిందంటే మార్చుకునే దానికి లేదు కసులు దుబ్బుకునే దానికి లేదు నీ గవర్నమెంట్లో మేము గ్రామాలలో ఈ పొద్దు పారిశుద్ధ్యాన్ని చూస్తాం మంచి నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిన ఈ డబ్బులు ఈరోజు కూడా ఈ గ్రామ కమిటీ డబ్బుల నుంచే తీసి వాడుతున్నాం పండుగలు జరుపుతున్నాం సంక్రాంతి పండుగలు ఉగాది పండగలు మా ఊర్లో ఒక పదమూడు ఎకరాలలో ఒక ఫారెస్ట్ని తయారు చేసినాం చెట్లన్నీ పదమూడు ఎకరాలకు నాలుగు నాలుగైదు లక్షలు పెట్టి కంచె వేసినాం ఈరోజు మీరు వచ్చి చూడండి చెట్లు పెద్ద చెట్లు ఉన్నాయి నువ్వు ఫారెస్ట్ వాళ్ళు కూడా అంత బాగా చేసినారు అట్లా చేసినాం చెట్లను అన్నింటిని పెంచినాం వీటన్నిటికీ డబ్బు ఖర్చు పెడతాను ఒక్క రాయ పైసా కూడా ఒక సొంతానికి ఎవడు వాడకుండా వాడలేడు మా వానికి ఇంకా డబ్బు ఆడుకునేంత కర్మ పట్టాలి నీ నీలాంటి కర్మ నీ అట్లాంటి కర్మ నువ్వు వాడు నువ్వు ఇవన్నీ అమ్ముకొని బతుకుతాడు అవును పొద్దుటూరు పట్టణంలో చీ చా అనేవాడే నిన్ను ఉన్నాడు నిన్ను సమర్థించేవాడు లేడు కాయగూర మార్కెట్లో బండలు అమ్ముకుంటాడవును ఈ మాదిరిగా నువ్వు ఆ పైడిపాలెం నుంచి వచ్చి పొద్దుటూరులో ఉండి నువ్వు మాట్లాడి రెండు మూడు వందల సంవత్సరాల నుంచి మా మా కుటుంబము భూస్వామి కుటుంబం ఎవరన్నా పొద్దుటూరులో కానీ చెప్పు వాడు వీడని మాట్లాడతావా ఇసిరి పారేస్తావా మర్యాద ఉంటే మర్యాద ఉంటా నేను కూడా మాట్లాడతా అదేం పెద్ద సంగతే సభ్యత సంస్కారం లేకుండా నువ్వు మాట్లాడతావా ఎవరైనా కూడా ఎవరైనా మాట్లాడే ముందరా సభ్యతగా మాట్లాడు మేము సభ్యతగా మాట్లాడతాం కదా నేను వాడు వీడలే ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టినా నువ్వు ఎంత కూడా నన్ను ఏ చేసి మాట్లాడి కూడా ప్రొద్దుటూరు ప్రజలను మాట్లాడతావు బుద్ధి జ్ఞానం లేక ఓట్లు వేసినారని మాట్లాడతావు నీకు ఓట్లు ప్రజలు ఓట్లు వేసిన ప్రజలను చిరుచూపు చూసి మాట్లాడతావు నువ్వు ఎవరి వల్ల ఉండవు నువ్వు రెండు సార్లు గెలిచినావు ఆ ప్రజలను అవహే అవహేళన చేసి మాట్లాడతావు ఎప్పుడు ఎక్కడైనా నువ్వు ఒక కమిటీని పంపించు కమిటీని మా బుక్కుల్లో నేను చూపిస్తాం ఒక వారం రోజులు ఇంటికి తీసా బొమ్మను దాంట్లో వచ్చిన డబ్బుకు ఇప్పటికీ ఎక్కడన్నా తేడా బ్యాంకులో ఉన్న డబ్బుకు తేడా ఈ ఖర్చు పెట్టిన డబ్బులన్నీ కూడా మేము అన్నీ ఆయుడు చేసుకోమని చెప్పు ఒక ఆయుధాన్ని పంపించుకో కావాలంటే నీ దగ్గర ఉన్నాడు నువ్వు బావా బావా అని నిరంతరం ప్రెస్ మీటర్లు పెట్టుకునే మీ బావ ఒక బావున్నాడు ఒక ఆయన ఆయన ఎంటమ్ముడి తెలిసిన మీకు బావంటే ఆ బావని చెప్పమని మేము ఇక్కడ మా మా వాడి ఇట్లా చేసినాడని నిరంతరం ఆయన ఎంటమ్ముడి ఉంటాడు ఉదయం లేచినప్పటి నుంచి ఆయన ఇంట్లోనే కొన్ని రాత్రి కార్యక్రమాలు కూడా చేసుకుంటుంటారు వీళ్ళు ఆయన చెప్పమను మా తమ్ముడు ఒకరు ఒక ఈ గ్రామ కమిటీలలో ఒక రూపాయి తినినాడేమని మా తమ్ముని చెప్ప వాళ్ళ వాళ్ళ బావని చెప్పమని మంచి మర్యాద లేకుండా నోరు ఉండదని వాడు ఈడని పది మంది అధికారుల దగ్గర చులకనగా మాట్లాడతావు మా ఊరి సర్పంచ్తో మాట్లాడిస్తా నీ మీద వాడు ఈడని అదే గొప్ప సంగతి కాదు మర్యాదగా మాట్లాడు పొద్దుటూరులోను ఇప్పుడేదో ఆ జగన్ పుణ్యాన సీటు సంపాదించుకొని ఎమ్మెల్యే పోయి వేల కోట్లకు పడిగలెత్తినావు ఇప్పుడు నువ్వు చెయ్యని తప్పుడు పని ఉంది ఆ పొద్దుటూరులో ప్రజలందరూ ఏమనుకుంటున్నారు పగిడిపాలెంలో దొంగ రిజిస్టర్లు చేసి పగిడిపాలెం భూములు అమ్మి కేసులు పెట్టించుకొని కోట్ల చుట్టూ తిరిగినావు ఏదో వివేకానంద రెడ్డి పుణ్యం అనే కేసులన్నిటిలో మాఫీ చేసుకునే పుణ్యం ఉండేది దయచేసి కా కామనూరు కమిటీ నా మీద వచ్చిన ఇసుక ఇసుక ద్వారా వచ్చిన ప్రతి డబ్బును నువ్వు వాడి చేసుకో ఎవరు ఒక పని తిన కమిటీ ఉంది నువ్వు చెన్నమరాజుపల్ల కామనూరు మధ్యన మీ అన్న కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ రెడ్డి వెంచర్ వేస్తాడావు దానికి అన్ని నుంచి వదిలినావు సుమారు వెయ్యి పదహైదు వందల ట్రిప్పులు ఇసుక తోలినావే దానికి అన్ని నుంచి వదిలినావు దానికి ఏమన్నా కట్టినావా నువ్వు రాయితీ కట్టినావా దానికి ఏమన్నా ఇసుక ఎక్కడి నుంచి వదిలేవు కుందులో నుంచిగా తోలింది నువ్వు దానికి రాయితీ కట్టినావా చూడండి నీకు బండిస్తా ఇప్పుడే పోయి చూడండి వెయ్యి పదహైదు వందల ట్రిప్పులు తోలినాడు పన్నెండు ఎకరాల్లో వెంచర్ ఇస్తాడు వెయ్యి పదహైదు వందల ట్రిప్పులు కుందు తీసుకెళ్ తోలినావు నువ్వేమో ఒక రూపాయి గవర్నమెంట్ డబ్బు కట్టినావు నువ్వు ఈ బుద్ధుడికి వాళ్ళకు అనవసరంగా మా మామ గురించి మాట్లాడి కానీ మా కార్యకర్తల గురించి మాట్లాడి కానీ అనవసరంగా మాట్లాడితే మళ్ళా మల్లంగా మేమేమి చూస్తా ఊరుకుండే పరిస్థితి లేదు మా కుటుంబాలను మీరు ఏం మాట్లా ఏ మాత్రం కూడా మాట్లాడినా కూడా నువ్వు ఏ ఒక్క నీకు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ ఒక్కరితోనైనా మేము తప్పు చేసినట్టుగా నువ్వు రుజువు చేయి చెప్పించు నీ మాదిరిగా నువ్వు లంచుకుండివని నేను కొన్ని వందల మందితో చెప్పిస్తా వేల మందితో నిజాయితీగా జీవించాయా నిన్ను ఎత్తిపోసుకుంటానారే అందరూ ప్రజలందరూ చీ చా అని అంటున్నారే మా వాడు మాకంత కర్మ పట్టలేదా ఇసుక అమ్మని కదా నేను రైతును అటువంటి భూస్వామిని పట్టుకొని ఇసుక అమ్ముకున్నానని మాట్లాడతాడా ఇతనికి ఏడుంద భూమి ఎమ్మెల్యే కాకముందు ఏడున్న భూమిని చెప్పమను యాడ ఉన్నాయి ఎట్లా బతుకుతాడని చెప్పమని ఇలాను కాబట్టి మరోసారి మాట్లాడితే గౌరవంగా ఉండ చూడు నీ భావనేతని నీ ఉండే మీ భావను మా కుటుంబాన్ని గురించి ఇదే మాట అమ్ముకుంటున్నాడని చెప్పిస్తాము ఉంటే మీ భావను మీ భావన కానీ నీకు దగ్గర చెవులుగా ఉండారు చూడు ఇద్దరు ముగ్గురు వాళ్ళతో చెప్పించు ప్రెస్ మీట్ పెట్టి ఎవరెవరు ఏ ముగ్గురు దగ్గర వాళ్ళు పొద్దున్న లేశాల నుంచి ఈ పక్క ఈ పక్క ఉంటుంటారు చూడు ఇద్దరు ముగ్గురు వాళ్ళతో చెప్పించు నీకు ధైర్యం ఉంటే వాళ్ళతో చెప్పించు మీ బావతో చెప్పించు ఓకే ఎప్పటికైనా కూడా బుక్కులు ఉంటాయి మీకు ఇస్తాం నేను చెప్పిన ముగ్గురులో ఒకరిని పంపించి బుక్కులు ఇస్తాం ఆడిట్ చేయించుకో వసూలైంది ఎంత ఖర్చు పెట్టింది ఎంత బ్యాంకులు ఉన్నది ఎంత ఒక్క పైసా తేడా ఉంటే నువ్వు చెప్పిన దానికి మేము కట్టుబడతాం మేము తప్పు చేసినామని ఒప్పుకుంటాం ఒక్క పైసా తేడా